IPL twenty twenty ఫైవ్లో five time champion Mumbai Indians అదరగొడుతుంది. Season ఆరంభంలో మొదటి ఐదు మ్యాచ్ల్లో ఒకే ఒకటి గెలిచిన ముంబై ఆ తర్వాత అద్భుతంగా కంబ్యాక్ ఇచ్చింది. వరుసగా ఆరు విజయాలతో ఒకానొక దశలో టేబుల్ టాపర్గా నిలిచింది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో టాప్ ఫోర్లో ఉంది. ప్లేఆఫ్స్ బెర్తును ఖరారు చేసుకోవడానికి చేరువలో ఉంది. ప్రస్తుతం Mumbai Indians అన్ని విధాలా బలంగా కనిపిస్తుంది. Rohit Sharma, Ryan Rickelton, Suryakumar Yadav, Tilak Varma, Naman ధీర్తో batting unit, Jasprith Bumrah, Deepak Chahar, Trent Boult, Karn Sharma, Mitchell శాంట్నర్తో bowling, ఆల్రౌండర్లు Hardik pandya, will జాక్స్తో బలంగా కనిపిస్తుంది. Hardik pandya కెప్టెన్సీకి కూడా ముంబైకి బలంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ నెల పదిహేడు నుంచి IPL తిరిగి ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ సీజన్లో Mumbai Indians ప్లేఆఫ్స్ చేరాలంటే ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలి, అసలు కొత్త షెడ్యూల్ ప్రకారం Mumbai Indians తర్వాతి మ్యాచ్లు ఎప్పుడు ఉన్నాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. భారత్ పాకిస్తాన్ యుద్ధం కారణంగా IPL నిలిచిపోయే సమయానికి ఈ సీజన్లో Mumbai Indians పన్నెండు మ్యాచ్లు ఆడింది. ఏడు గెలిచి ఐదు ఓడిపోయింది. పద్నాలుగు పాయింట్లతో పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. Net run rate plus one point one five సిక్స్గా ఉంది. లీగ్ దశలో ముంబై మరో రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ముంబై ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన రెండు మ్యాచ్ల్లో కనీసం ఒకటి గెలిచినా సరిపోతుంది. అప్పుడు ఎనిమిది విజయాలు పదహారు పాయింట్లతో ఖచ్చితంగా ప్లేఆఫ్స్ చేరుతుంది. కాగా ఒక సీజన్లో ఏదైనా జట్టు ప్లేఆఫ్స్ చేరాలంటే లీగ్ దశలో కనీసం ఎనిమిది మ్యాచ్లు గెలిచినా సరిపోతుంది. అలా కాకుండా మిగిలిన రెండు మ్యాచ్ల్లో రెండు ఓడిపోయినా ముంబైకి ప్లేఆఫ్స్ అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇతర జట్లు ఆడే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. కాబట్టి ఎలాంటి టెన్షన్ లేకుండా Mumbai Indians ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన రెండు మ్యాచ్ల్లో కనీసం ఒకటి గెలవడం చాలా మంచిది. ఇక Mumbai Indians ఆడాల్సిన మిగిలిన రెండు మ్యాచ్ల షెడ్యూల్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. కాగా IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే మిగిలిన పదిహేడు మ్యాచ్లకు సోమవారం రాత్రి షెడ్యూల్ విడుదలైన సంగతి తెలిసిందే. పాత షెడ్యూల్ ప్రకారం Mumbai Indians తమ పదమూడవ మ్యాచ్ను పంజాబ్ కింగ్స్తో, పద్నాలుగో మ్యాచ్ను ఢిల్లీ క్యాపిటల్స్తో ఆడాల్సి ఉన్నది. కానీ నూతన షెడ్యూల్ ప్రకారం పదమూడవ మ్యాచ్ను ఢిల్లీ క్యాపిటల్స్తో, చివరిదైన పద్నాలుగో మ్యాచ్ను పంజాబ్ కింగ్స్తో ఆడనుంది. కాగా Mumbai Indians ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరగనున్న మ్యాచ్ ఈ నెల ఇరవై ఒకటిన ముంబైలోని వాంఖడే స్టేడియం వేదికగా జరగనుంది. రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇక Mumbai Indians Punjab Kings match ఈ నెల ఇరవై ఆరున జైపూర్ వేదికగా జరగనుంది. రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా మిగిలిన మ్యాచ్లో తమ హోమ్ మ్యాచ్లను పంజాబ్ జైపూర్ వేదికగా ఆడనుంది. కాగా మిగిలిన రెండు మ్యాచ్ల్లో కనీసం ఒక్కటైనా గెలిచి ఈ సీజన్లో Mumbai Indians ప్లేఆఫ్స్ చేరుతుందో లేదో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.